బ్లెస్ అవుతున్నారు, దేవుడి వల్ల మీరు చాలా బాగున్నారని అందరూ అంటూ ఉండేవారు. ఇద్దరు పిల్లలప్పుడు కూడా హెల్త్ విషయంలోనే ఏదైనా సరే ఎప్పుడూ మేము ఏమి ఇబ్బంది పడలేదు, అన్నీ తనే చూసుకునేవాళ్ళు ఫైనాన్షియల్గా అయినా ఏదైనా సరే. అలాగే ఇంకా అనుకోకుండానే అట్లా మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ కన్సీవ్ అవ్వడము. కానీ ముందు ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది ఏది హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా అసలు ఏమి ఉండేవి కాదు. కానీ ఈసారి పాప అప్పుడైతే చాలా హెల్త్ విషయంలో చాలా అంటే చాలా సఫర్ అయ్యాను. ఇంత ఎంత బాధ అంటే అమ్మ ఇంత బాధ భరించడం చనిపోయినా బాగుండేమో అని అనిపించేది అనమాట. అంత ఇబ్బంది ఫేస్ చేశాను నేను. కానీ ఏం కాదు అని ఇంకా ఏం కాదు అని తను ధైర్యం చెప్తూనే ఉండేవారు. కానీ ఎంతున్నా సరే అసలు నైన్ మంత్స్ ఇట్లా క్యారీ చేసి డెలివరీ అయ్యే బదులు ఇంకా చనిపోతే బాగుండేమో అని చాలా ఇబ్బంది పడ్డాను. కూర్చోడానికైనా ఒక రెండు అడుగులు నడవటానికి, ఒక రూమ్ నుంచి పక్క రూమ్ హాల్లోకి నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని, అడుగు తీసి అడుగు వేయటానికి. అంత అంత అంటే అంత పెయిన్ ఫేస్ చేశాను అనమాట. డెలివరీ టైంలో ఎంత పెయిన్ ఉంటుందంటారు, అది నాకు నైన్ మంత్స్ ఉందన్నమాట. కన్సీవ్ అయిన ఫస్ట్ డే నుంచి డెలివరీ అయ్యే వరకు ఎవ్రీ డే నేను అంత పెయిన్ పడేదాన్ని. ఇంకా కొంచెం నాకు లక్కీ ఏంటంటే అక్క నాకు చాలా అంటే చాలా ధైర్యం చెప్పారు. మా అమ్మ వాళ్ళు కానీ అసలు ఎవ్వరు ఏ ధైర్యం లేదన్నమాట. ఇంకా అక్క నాకు ధైర్యం చెప్పడం కారణము మా ప్రవళిక అక్కనే. అక్క దగ్గర నన్ను తీసుకొచ్చింది మా ప్రవళిక అక్కే అన్నమాట. ఇంతకుముందు కూడా ఇక్కడ నాకు నేను ఇంట్లో ఉన్నా సరే చర్చికి అయితే వచ్చేదాన్ని కాదు. కానీ my pray start అయితే బయట కూర్చొని నేను వాయిస్ ఎప్పుడు వినపడిద్దా అక్కదని అట్లా వెయిట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. వాక్యం విని కూడా బాగా చెప్తారు అనుకునేదాన్ని, కానీ నేను వద్దామని అనుకోలేదు, నేను ఇంకా వెళ్దామని కూడా అసలు ఎవరు అనడం అట్లా ఏం లేదు నాకు. ఇంకా అక్క వాళ్ళ అమ్మ చనిపోవడం వల్ల ప్రవళిక అక్క ఒకసారి అక్కని కలిసి వస్తారా అంటే నేను వస్తానంటే అక్క నన్ను తీసుకొచ్చింది. అక్క నాకు ఇచ్చిన అదే పెద్ద గిఫ్ట్ అని నేను ఫీల్ అవుతుంటాను. ప్రవళిక అక్క వల్లనే నాకు అక్క సహవాసం అనేది దొరికిందనమాట. అక్క వల్లనే నేను ఎంత అంత పెయిన్ ఉన్నా సరే నాకు ఏం కాదు అని ఎక్కడో చిన్న ధైర్యం ఉండేది. అసలు ఎవ్వరూ లేరక్క పక్కన తోడు అని ఫోన్ చేసినప్పుడు చాలా బాధపడుతూ ఉండేదాన్ని అన్నమాట. ఎవరున్నా మనుషులు ఎవరున్నా సరే కొంతవరకే ఉంటారా, దేవుడే నీకు తోడుగా ఉంటాడని అక్క ఎప్పుడు నాకు ధైర్యం చెప్తానే ఉంది. అన్నీ ఉన్నాయి అక్క, ఫైనాన్షియల్గా అన్నీ ప్రతీది ఉంది, కానీ పక్కన ఉండటానికి మనుషులు ఎవరు లేరక్క నాకు అని బాధపడుతూ ఉండేదాన్ని. ఈసారి అయితే కొంచెం తను కూడా బాగా టెన్షన్ పడ్డాడు, ఇద్దరు చిన్నపిల్లలతో ఇంట్లో ఉంటా కాబట్టి ఎలా ఉంటుందని భయపడేవాడు అనమాట. ఇంకా ఎక్కడికి ఎవరి దగ్గరికి వెళ్దామన్నా షెల్టర్గా నాకు హెల్ప్ లేకుండా అయిపోయింది. ఇంకా దేవుడి కృప వల్లనే మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం కాబట్టి చివరికి మేము అక్కడికే వచ్చి అక్కడే ఉన్నాము. దేవుని కృప వల్ల ఇక్కడ ఉన్న ఉన్నప్పుడే డెలివరీ అవ్వడము, ఇక్కడ హెల్ప్ చేయడము, మా వాళ్ళు మా బావ వాళ్ళు ఇట్లా వచ్చి వాళ్ళే చూసుకున్నారు, ఎవరు లేరని. వాళ్ళు వచ్చారంటే వాళ్ళ వల్లనే అని కాదు కానీ దేవుని వల్లనే వాళ్ళ హెల్ప్ కూడా నాకు దొరికింది. అంతటి ఎవరి హెల్ప్ ఉన్న ఈ క్షణం నేను మా చిన్న పాప ఉన్నామంటే కేవలం దేవుని బిడ్డ అయిన సుధక్క వల్లనే. అక్కనే నాకు చాలా ధైర్యపరిచింది హెల్త్ విషయంలో. నేనైతే అస్సలు అనుకోలేదు ఇంకో క్షణము డెలివరీ తర్వాత ఉంటానో లేదో, నాకున్న ఇద్దరు పిల్లలు ఏమవుతారని నేను ఎక్కువ అదే ఆలోచిస్తూ ఉండేదాన్ని. అక్క కూడా అంత భయపడుతున్నావు ఎందుకు రా, భయపడకు, దేవుడు నీ డెలివరీ టైంకి దేవుడు తప్పకుండా నీకు మనుషులు సమకూర్చుతాడు, ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ నీకు తప్పకుండా వస్తారని నాకు ఎప్పుడు అక్క చెప్తానే ఉండేది. కానీ ఎంత అక్క మాట్లాడిన సేపు ధైర్యంగా ఉండేది. తర్వాత మళ్ళీ ఒక్కదాని ఉన్నప్పుడు చాలా చాలా భయపడేదాన్ని అనమాట, ఏమవుద్దో ఏమవుద్దో అని. కానీ నిజంగా అక్క అన్నట్లే నాకు అప్పటికప్పుడు మా మా మామయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళు కానీ, ఇటు మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళు కానీ రావడము, హెల్ప్ చేయడం, ఎలా అంటే ఇంకెవరైనా ఉంటే బాగుండని నాకు అస్సలు అనిపించలేదు
అనమాట. వాళ్ళ వల్లనే నేను చాలా ఫ్రీగా ఉన్నాను. వాళ్ళు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట నాకు. దేవుడు అసలు ఇంకో నూతన సంవత్సరము ఇవ్వడం అంటే ఖచ్చి ఈ క్షణం మేము ఉన్నాము అంటే సజీవ లెక్కలో ఆ దేవుని కృపనే. కాబట్టి మరో ఎన్నో సాక్ష్యాలు చెప్పుకుంటాను నేను మా బంధువులతో. ఇప్పుడు ఇది మరొక సాక్ష్యం అన్నమాట. దేవుడు మరొక సాక్షిగా నన్ను ఉంచుకున్నారు కాబట్టి ఇది దేవుని కృప వల్ల, ఇంకా దేవుని బిడ్డ అయిన అక్క వల్లనే మేము ఈ ఇప్పుడు సంతోషంగా ఉన్నాము. నా ఫ్యామిలీతో నేను ఉన్నాను. ఇంకా నా కోసం సంఘం అంతా ప్రార్థన చేశారు, అందుకు మీ అందరికి నా వందనాలు. ఇంకా మీ అందరి ప్రార్థనలు కూడా మా నా గురించి, నా కుటుంబం గురించి ఆత్మీయంగా ముందుకెళ్ళడానికి జ్ఞాపకం చేసుకోండి. మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేస్తాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.